మాది మా గ్రామం ధర్మారం. మాకు ఐపీ ఐకేపీ సెంటర్ వేయడం జరిగింది. నా పేరు సుండు నరేష్. నా సెంటర్లోని మాకు సీరియల్ వచ్చి కూడా మాకు భారతం ఇవ్వడం ఇవ్వడం లేదు. మాకు మా నేను కోసిన పదిహేను తారీఖు నాడు ఆ పదిహేను తారీఖు ఎవరైతే రైతులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా నేను అదే చెప్పాను. మాకన్నా ముందు కోసిన వారికి బాధన ఇవ్వడం జరిగింది, ఇవ్వమని కూడా చెప్పాము మేము. మాతో పాటు వాళ్ళకి ఇచ్చేసింది. మా పదిహేను తారీఖు ఎవరైతే మా డేట్ ఇచ్చినదో దాంట్లో మేము భారతం ఇవ్వడం జరిగింది. మాకు ఇస్తా అన్న భారత నాకు వర్షం చాలా అయింది. దాని కారణంగా నేను ఏమన్నా అంటే ఈరోజు అద్దు ప్రొద్దున చూపమని చెప్పిన. ఆ నా మాట వినకుండా పదహారు పదహారు డేట్ వాళ్ళకు భారతం ఇచ్చి ఆ అడ్లు ఎవరైతే జోకేసిన తర్వాత ఆ లారీలో చేయడం జరిగింది. ఆ లారీ మరి అలాగే అలాగే దిగబడడం జరిగింది. మేము పదిహేను తారీఖున కోసం రైతులము ఇబ్బందితో అడ్లు నానిపోయి బాధలు మేము ఉండగా మమ్మల్ని కాదని పదహారు డేట్ నాడు ఆ సిఏ గారు ఆ ఏపీఎం గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్తే వినకుండా కూడా ఈమె వాళ్ళకి బాధ ఇచ్చి వడ్లు దూకడం జరుగుతున్నది. దారుణం చేసిన మా అడ్లతోని నష్టపరిహారం కట్టియాలని ఆమెతో మాట్లాడుతున్నాము. అలాగే మా అమ్మాయిలు వచ్చి పద్నాలుగు రూపాయలు ఉన్నది, పద్నాలుగు పద్దెనిమిది రూపాయలు తీసుకుంటున్నారు. ఇంత దారుణంగా మాట్లాడుతున్న ఐకేపీ సెంటర్ వాళ్ళతోని మాకు ఇది ఇబ్బంది, ప్రతిసారి ఇబ్బంది ఉంది. కాబట్టి మాకు ఇంకోసారి ఐకేపీ సెంటర్ని ఇక్కడ ఇవ్వ వేయాలని అనుకుంటలేదు. మేము మాకు అసలు ఐకేపీ సెంటర్తో మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మా సెంటర్ వేసిన తర్వాత మాకు లారీ రావాలంటే కూడా లారీ రెండు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకు ఇవ్వాలా? మాకు సెంటర్ వేసినప్పుడు లారీ రమ్మని చెప్తున్నాము, వాళ్ళు ఏమంటారు లారీ రాదని చెప్తున్నారు. అలా అప్పుడు సెంటర్ ఎందుకు చార్జ్ చేయాలని మేము అడిగిన వాళ్ళకు. వాళ్ళు దాంతోపాటు ఏమన్నారు, నీకు బాధ ఇప్పుడు ఇస్తాము నువ్వు రింపుకో అంటే ఆ టైంలో ట్వెల్వ్ థర్టీలో వర్షం పడి స్టార్ట్ అయింది మధ్యాహ్నం నిన్న. ఆ వర్షం ఎలా రింపాలి నేను అని రింపని చెప్పి ఆపేశాను. లెవెన్త్ నాడు ఉన్న అబ్బాయికి బాధ ఇవ్వడం జరిగింది. ఆయన తీసుకున్న తర్వాత ఇంకొక అబ్బాయికి సిక్స్టీన్త్ నాడు ఎవరైతే రింపారు పదహారు ఎకరాలకు వాళ్ళు రింపిన తర్వాత మళ్ళీ నానిపోయడం జరిగింది. దానికి మా మ్యాచ్ వచ్చింది. ఈ రోజు ప్రజెంట్ మ్యాచ్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఉన్న మ్యాచ్ రింపుతున్నారు. ప్రజెంట్గా అక్కడ ఏవైతే ఈరోజు లోడ్ అవుతుందో ఆ పదమూడు రాకు పదహా ట్వెల్త్ మ్యాచ్ మ్యాచ్ అన్న డేట్ని ఇలా చూస్తే twenty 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 one match వస్తుంది. మా సిక్స్టీన్ సెవెంటీ మ్యాచ్ మాది ఉంది. దయచేసి మేము తొందరగా మమ్మల్ని భారతాన్ని ఇచ్చి కాల్ చేయాలని కోరుతున్నాం. ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటల నా భూమిని ఇక్కడనే ఉంది కాబట్టి నాతో కోసిన రైతులు పదహారు మంది ఉన్నారు. పదిహేను తారీఖు నాడు వాళ్ళ ఎవరికి బాధ ఇవ్వాలి. పదహారు తారీఖు నాడు వేసిన రైతులు మాత్రమే జోకుతున్నారు ఈరోజు.